చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. మంచి వాళ్ళు జాతి నాయకులు అనుకుంటూ కొంతమందిని నెత్తినేసుకొని తిరుగుతున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కూడా కప్పిపెట్టి వాళ్ళ నిజ స్వరూపాలని దాచిపెట్టేసేసి వాళ్ళని చలామణి అయ్యేలాగా చేస్తున్నారు. వాళ్ళు చివరికి ఎలాంటి పనులు చేస్తున్నారు, మీరు క్యాన్సర్ని దాచుకున్నట్టుగా ఇలాంటి దుర్మార్గులని దళిత లీడర్స్ అని చెప్పి దాచిపెడుతుంటే ఎలాంటివి జరుగుతాయి అనేది చెప్పడానికని వచ్చాను. There is no interest of mine, like నా స్పెషల్ are నా పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం కాదు ఇది. This is for you people, you should know the real faces. అందుకని నేను పని కట్టుకుని ఇప్పుడు లైవ్ మాట్లాడడానికి వచ్చాను. దిగంబర్ కాంబ్లే దిగంబర్ కాంబ్లే అన్న అతను అతను ఎక్కడ పుట్టాడో మరి కాంబ్లే అన్న పేరైతే మహారాష్ట్ర అక్కడ ఉండేది. మరి ఇతను నిర్మల్ అనే చోటకి చాలా ఏళ్ళకి టెన్ ఇయర్స్ బ్యాక్ అలాగా I think he came here. అప్పటి నుంచి ఈయన బాబాసాహెబ్ అంబేద్కర్ స్టార్ట్ చేసిన సమతా సైనిక్ దళ్ అనే సంస్థని నేను సీరియస్గా ముందుకు తీసుకెళ్తున్నానని చెప్పి చాలా అరాచకాలు చేస్తూ వచ్చాడు ఆయన. అవి చాలా మందికి తెలుసు. అండ్ ఇప్పుడు చాలామంది ఆడవాళ్ళని మసాజుల కోసం పిలుస్తుంటాడు అతను. చాలామంది దళిత నాయకులు అని చెప్పుకునే వాళ్ళు బాగోతాలు, నన్ను ఎంతమందన్నా తిట్టుకోండి, ఇప్పటి వరకు నేను నిజాలే మాట్లాడాను, ఇప్పుడు కూడా మాట్లాడతా. వీళ్ళందరూ సాయంత్రం అయ్యేసరికి మందు పోయాలి, ఆడవాళ్ళని రప్పించాలి. ఇలా చాలా మంది దళిత్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకొని వాళ్ళు అంబేద్కరిస్టులు కారు, వాళ్ళు బుద్ధిస్టులు కారు, వాళ్ళు ఏ రకమైన మనుషు లక్షణాలు కూడా లేవు వాళ్ళకి, నాయకుల లక్షణాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. కానీ ఇలాంటి వాళ్ళు అతని గురించి ఎన్నో విషయాలు ఉన్నాయి. అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నందుకు అతని మీద I think సెవెంటీన్లోనో ఎయిటీన్లోనో ఆ కేసు కూడా ఫైల్ అయింది. I don't know మరి ఎవరు అతన్ని సపోర్ట్ చేసి అతన్ని బయట ఒక పెద్ద నాయకుడిలాగా తిరిగేటట్టుగా ఎవరు చేస్తున్నారో నాకు తెలియదు. అతని అరాచకాలకి చాలా మంది సపోర్ట్. ఎందుకంటే దళిత ఉద్యమాలు ఒక అడుగు ముందుకి పదడుగులు వెనక్కి ఎందుకు అవుతాయంటే వీళ్ళు చెప్పే నీతులన్నీ కూడా వీళ్ళ జీవితాల్లో కాదు, వీళ్ళు ఎక్కడా కూడా పాటించరు కాబట్టి, వీళ్ళే తొంగలో తొక్కుతారు కాబట్టి, వీళ్ళ ఆడపిల్లల మీద అరాచకాలు అత్యాచారాలు జరుగుతుంటే సిగ్గు లేకుండా డబ్బులకు అమ్ముడు పోతారు కాబట్టి. I'm not talking about నిజంగా ఎక్స్ప్లాయిట్ అయిన వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు, అమ్ముకునే ఎదవల గురించి మాట్లాడుతున్నా. సో అలాంటి వాళ్ళు అమ్ముడు పొండి, మీ పాపకి రేపు అయితే మీ అబ్బాయిని చంపేస్తే ఇరవై లక్షలు పది లక్షలు గవర్నమెంట్ ఇస్తుంది, దానికి అమ్ముడు పోండి అని చెప్పేవాళ్ళు నాయకులు ఇక్కడ. అందువలనే ఇది ఏ విషయం కూడా ఎస్సీకి సంబంధించిన ఏ విషయం కూడా ముందుకెళ్ళదు. మాలవాళ్ళు అని అనుకుంటే ఇంకా క్లియర్గా దాని గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
సో కాబట్టి ఈయన గారు ఇప్పుడు దాకా ఎన్నో అరాచకాలు చేశాడు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అనుకుంటా నేను ఫ్యామిలీలో నా నా ట్రబుల్ ఏదో నేను పడతా ఉంటే జీవి రత్నాకర్ అనే ఆయన, ఈయన ఇంకెవరో కలిసి ఉర్దూ యూనివర్సిటీలో సమతా సైనిక్ దళ్ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు ఏదో కమిటీ మీటింగ్ అది ఇది అని చెప్పి నాకు వందల సార్లు ఫోన్ చేశాడు. అసలు ఇలాంటి దుర్మార్గులు ఉంటారని చెప్పి కూడా నాకు తెలియనంత సెక్యూర్ కండిషన్స్లో నేను పెరిగాను. నేను ఎంత బదనామయ్యానంటే ఎదవల వల్ల, ఈ కమ్యూనిటీ గురించి నా కాజ్ ఒకటి నేను తీసుకోవడం వల్ల నేనెంత నష్టపోయానంటే, ఈ నీచులు నా మీద తప్పుడు ప్రచారం చేశారు. ఈ తప్పుడు ప్రచారం చేశారన్న సంగతి అనేక మందికి తెలుసు. మీ గురించి ఎవరెవరు క్యారీ చేశారు ఈ ఉన్మాదాన్ని, దుర్మార్గాన్ని అనేది అందరికీ తెలుసు. చాలా మంది నాతో ఇప్పటికీ మాట్లాడుతూ ఉంటారు. ఆ రోజు నేను ఇంట్లో ఏదో సమస్య పడుతుంటే ఆ రోజు మీటింగ్ ఉర్దూ యూనివర్సిటీలో మనం అందరం కూర్చోవాలి మేడం మనం వందల సార్లు అతను ఫోన్లు చేస్తే నాకు తెలియక నేను ఇబ్బంది ఉంది ఇంట్లో, నేను బయటకి ఎక్కడికి రాలేనని, సరే అండి రండి అని అంటే అతను మా ఇంటికి వచ్చాడు. అతనితో పాటు వేణు అన్న ఇంకొక అతను వచ్చాడు. ఆ రోజుల్లో అతను నాకు ఏదో వేణు అతని పేరు. వచ్చి మా పరిస్థితి తెలుసుకొని మా ఇంట్లో మా నాన్నగారు నేను మేమేదో పడుతున్నాం, ఫ్యామిలీ స్ట్రగుల్ ఒకటి పడుతున్నాం. ఆ రోజు చాలా సీరియస్ కండిషన్ ఉండింది. దానిలో దూరి నాకేదో సపోర్ట్ చేసేవాడిలాగా మా ఇంట్లో దూరి వాడు మా ఇంటికి వచ్చి, నేను ఎంత సిగ్గు లేకుండా మా నాన్నగారికి ఇతను ఒక అంబే అంబేద్కరిస్ట్ నాన్నగారు, ఇతను ఒక బుద్ధిస్ట్ నాన్నగారు అని ఒక అమాయకత్వంతో మా నాన్నగారికి పరిచయం చేసిన అండి. మా నాన్నగారే విట్నెస్. అలాంటి అలాంటి వాడు ఆ రోజు సాయంత్రం ఎప్పుడో నేను లింగంపల్లి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాను నా ఇంట్లో జరిగిన పర్సనల్ గొడవకి. ఆ తర్వాత తిరిగి వచ్చేస్తూ వాడు నాకేదో సపోర్ట్ ఉండేవాడిలాగా వచ్చాడు. నాతో తిరిగి వస్తూ వీడు అంటాడండి, నా గర్ల్ ఫ్రెండ్ ఒకటి ఉంటుంది, ఒక ఆమె ఉండేది రెడ్డి గర్ల్ ఫ్రెండ్, మీరు వచ్చి అలా ఉంటారు అరుణ గారు అని మొదలు పెట్టాడండి. నేను చాలా మెంటల్ బ్లాక్లో ఉన్నాను, నేను ఏం మాట్లాడుతున్నాడు అనుకుని అయితే పెళ్లి చేసుకున్నారండి అని అడిగాను. అడిగితే హా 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 ఎందుకు చేసుకుంటానండి, ఆ నేను ఏదో తిరగడానికి వాడుకున్నాను దాన్ని అని చెప్తున్నాడు ఆ దుర్మార్గుడు. ఆ తర్వాత నన్ను పెట్టిన టార్చర్ అండి, ఆ టార్చరు, నాకు పెట్టిన మెసేజ్లు, నన్ను పెట్టిన మిడ్ నైట్ ఫోన్ కాల్స్ చేయడాలు, ఇవన్నీ కూడా నేను ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ గారికి మొత్తం పంపించాను అనమాట. ఎవరు కూడా అంటే ఆడవాళ్ళు సంస్థలు పెట్టుకున్న సిగ్గులేని ఆడవాళ్ళు కూడా ఈ మగ ఉన్మాదులకి సపోర్ట్ చేయబట్టి ఈరోజు నాలాంటి వాళ్ళు ఒక నిజాయితీ గల పోరు చెయ్యాలంటే కూడా మాకు సపోర్ట్ ఎవరు రారండి. ఇంకొక ఇంకొక నికృష్టుడు ఉన్నాడు, వాడి మీద S C S T atrocity case file అయింది, వాడు కూడా ఎప్పుడు జైలుకి వెళ్తాడని నేను చూస్తున్నా. నాకు ఇంత ఆవేశం రావడానికి నేను పడ్డ బాధ, నేను పడిన వేదన, నేను సూసైడ్ చేసుకోకుండా నా బిడ్డల కోసం ఆగిపోయి ఇంత మాట్లాడుతున్నాను అని అంటే, ఈరోజు ఇంత బాధపడుతున్నానంటే ఎంతమంది తోడేళ్లలాగా ఈ దళిత కమ్యూనిటీని పట్టుకుని ఉన్నారంటే, వీళ్ళు వదిలేస్తే చాలండి, వాళ్ళు బాగానే బతికేస్తారు మిగతా వాళ్ళు. అంత నీచులను పట్టుకుని ఉన్నారు ఈరోజు. నేనేదో ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు, ఇంకొక ఆరు అడుగుల రెండు అంగుళాల హైట్ ఎవడో ఉంటాడండి, వాడిని తీసుకొచ్చి మా ఇంట్లో పెడతాడట. వీడు చెప్పాడు నాకు, ఎందుకంటే మీ నాన్నగారిని ఇక్కడ పెట్టారు అరుణ గారు, ఊరికి పంపించేయండి మీ డాడీని, మేము ఉన్నాం కదా, నా తమ్ముడు ఒకడు ఉన్నాడు, వాడిని నా ఇంట్లో పెడతాడంటండి. నాకు ఇంతకుముందు కూడా చెప్పాను ఇది. నేను నేనెంత సీరియస్గా ఈ దుర్మార్గుల గురించి ఎప్పుడూ మాట్లాడుతూ వచ్చానో, నాకెంత ట్రబుల్ ఉన్నా రేపు మా అమ్మ నాన్న ఈ వీడియో చూసినా ఇది ఏంటమ్మా ఈ విషయాలు బయటికి చెప్తున్నావని, నువ్వు ఇంత పడ్డావని మాకు తెలియదని వాళ్ళు అంటారని తెలిసి కూడా నేను ఇంతకు ముందు కూడా ఈ విషయాలు మాట్లాడాను. చాలా బాధ ఏడుపు వస్తున్నాయి నాకు. అంత నీచులు మళ్ళీ వీళ్ళు మా మీద కన్నేసి వీళ్ళు మమ్మల్ని ఎలాగోలాగా కబళించాలి, మమ్మల్ని లొంగ తీసుకోవాలని ప్రయత్నం చేస్తూ మళ్ళీ మా క్యారెక్టర్లు బ్యాడ్ చేసి అరుణ ఇలాంటిది అలాంటిదని ఒక భయంకరమైన ప్రచారాన్ని ఇతను కొన్ని సంవత్సరాలు నడిపించాడు. గరగపర్రు పిల్లల కోసం నేను వాళ్ళు చదివించాలని చెప్పి ఒక గ్రూప్ ఫామ్ అయ్యి అక్కడికి వెళ్ళి ఒక ఎంఎస్సీఏ చదివిన పిల్లలు ఎవరినన్నా గ్యాదర్ చేసి, కుర్రాళ్ళని ఆడపిల్లల్ని గ్యాదర్ చేసి అక్కడ ఉన్న పిల్లలకి చదువు చెప్పించాలని నేను ఒక సీరియస్ డిజైర్తో వెళ్తే వాడు చెప్తాడండి ఆ ఊర్లో నేను వచ్చేసినాక గరగపర్రు ఎవడినో వేసుకొని వచ్చానట. గరగపర్రు వెళ్ళాలంటే మరి నేను రొమాన్స్ చేయడానికి గరగపర్రు వెళ్ళి దళితవాడలో చెయ్యాలట. తర్వాత ఈమె గారికి ఎవరో ఒక సంస్థ నుంచి సిక్స్టీన్ ల్యాక్స్ ఫండ్ వచ్చింది, ఆ ఫండ్ తీసుకొని ఈవిడ గారు ఇక్కడికి వస్తుంది అని చెప్పి మీరు పోస్టులు పెట్టండి, మీరు రాయండి, మీరు ఫేస్బుక్ ఐడీలు పెట్టుకుని రాయండి అని చెప్పి ప్రచారం చేస్తే I think Garagaparru Rajesh అన్న కుర్రాడు నాకు ఫోన్ చేసి మీ మీద ఇట్లా రాయమంటున్నాడండి, మీ మీద ఇట్లా చెప్పమంటున్నాడు, ప్రచారం చేయమంటున్నాడు అంటే నేను అతనికి ఒకటే చెప్పా, నేను వచ్చి అక్కడ ఏం చేశానో అది ప్రచారం చేసుకో, నేను ఇది ప్రచారం చేయి అది ప్రచారం చేయి అని చెప్ప నాకు అసహ్యం వేసింది అన్నమాట. ఛీ, ఒక కమ్యూనిటీ నేను ఇంతకాలానికి కళ్ళు తెరిచి నా అనుకునే కమ్యూనిటీ ఇంత బాధల్లో ఉందా, నేనేదో చెయ్యాలి, పిల్లలు నాకు తెలిసిందల్లా చదివించటమే, ఇక్కడ చదువు సరిగ్గా లేదు, ఆ తల్లులు దుబాయ్లు వెళ్తున్నారు, తండ్రులు ఇక్కడ పనుల్లో ఉంటున్నారు, లేకపోతే పిల్లలు పట్టించుకోవట్లేదు, పిల్లలు కదా భవిష్యత్తు ఏ కమ్యూనిటీకైనా అని నేను అంత కష్టపడి దానికి ఒక పేరు కూడా పెట్టి వెళ్తే కొంతమందిని తీసుకుని అక్కడ ఎవరినో నేను తీసుకొని నేను దూరం పెట్టడం కాదండి. పటేల్ సురేందర్ రెడ్డి గారు, I'm speaking about the community. దూరం పెడితే అయిపోదు, దూరం పెట్టే కుక్కలు నన్ను కరవకపోతే ఇంకొకరిని కరుస్తాయి. ఈ మధ్యవాదపు మాటలు వద్దు. That's what I'm speaking నా. సో అప్పటితోటి నేను ఒక్కటే ఎప్పుడు బాధపడతాను, నా తల్లిదండ్రులకి నా వల్ల మంచి పేరు రాకపోయినా పర్లేదు, చెడ్డ పేరు రాకూడదు, నేను కన్నా ఇద్దరు కూతుర్లకి నా వల్ల చెడ్డ పేరు రాకూడదు, ఇది ఒకటే నేను కోరుకుంటా. ఇంత నీచులైన మనుషుల మధ్యలో ఒక మంచి చేయడానికి నేను అంత దూరం ప్రయాణం చేసి నా పిల్లల దగ్గర మా అమ్మ నాన్నని పెట్టి నేను అంత దూరం వెళ్తేనంటండి నేను ఎవరినో తీసుకొని వచ్చానని వాడు ప్రచారం చేయమంటాడు. నా అకౌంట్లో డబ్బులు పడ్డాయి, డబ్బులు పడ్డవాడు పబ్లిక్లో పెట్టరాదు, నా అకౌంట్లో ఎన్ని లక్షలు పడ్డాయో పెట్టాలి కదా. అంటే ప్రతి ఒక్కటి డబ్బుతో చూసుకుంటూ ఎవరైనా ఏదైనా మంచి చేస్తుంటే దాని వెనకాల ఎవడో చేసిన డబ్బులు ఉన్నాయనుకునే నీచుడు వీడు.
ఆంధ్రప్రదేశ్ దళితవాదులకి నిజంగా రోషం అనే ఉంటే, నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టి పెరిగిన దాన్ని, నా మీద ప్రచారం చేశారు మీరందరూ. దిగంబర్ గాడు అనే ఎదవని ఓన్ చేసుకొని ఒక ఆడకూతుర్ని, మీకు మన అనే ఉద్దేశాలు మీకు ఎప్పుడూ లేవు. దళితవాదులకి ఏ రోజు కూడా మా ఆడపిల్లలు అనేవి లేవు. ఉంటే ఇంతమంది ఆడపిల్లలు ఇంత అన్యాయంగా అవ్వరు. సో ఎంతో దుష్ప్రచారం నా మీద చేశాడు. అనేక మంది తర్వాత కూడా నాతోటి మెసెంజర్లో మాట్లాడారు, మీ గురించి ఇలా చెప్పాడు ఇలా చెప్పాడు, మేము నమ్మలేదు, కొంతకాలం నమ్మాము, తర్వాత మీ నిజాయితీ తెలుసుకున్నాం. ఎందుకు ఇదంతా పడాలి? నేను నేను చదువుకున్న దానిగా ఏదో నాకు జ్ఞానం వచ్చి సరే నేను కూడా ఏదైనా చేద్దామని నేను అనుకుంటే, నా మీద ఇంత మంది వందలాది మంది నాకు నన్ను లొంగ తీసుకోవడానికి ట్రై చేస్తారు, నా మీద తప్పుడు ప్రచారం చేస్తారు. ఒకడు ఇలాగే నా మీద లా అనుకుంటూ పోస్టులు పెట్టాడు, సచ్చాడు వాడు, ఎవడో చంపేశాడు వాడిని. నిజంగా నేను పండగ చేసుకున్న ఆ రోజు ఎంత వేదన పడకపోతే ఈ మాటలు చెప్తున్నా. So this is about me అండి. నా ఫైట్ కూడా నేను కంటిన్యూ చేస్తాను, నేను ఎక్కడ ఆపేదైతే లేదు. అయితే దిగంబర్ కాంబ్లే గారు ఇప్పుడు లేటెస్ట్గా ఏం చేశాడంటే, ఎలా చేశాడంటే, అతని వెనకాలే అతని పెద్ద దాదా అని, అతను ఒక బుద్ధిస్ట్ అని, ఇంకొకటి అని నమ్మి అతన్ని అసలు పెద్ద స్థాయిలో ఊహించుకొని తన వెనకాలే తిరుగుతున్న ఒక ఇద్దరు బిడ్డల తండ్రి, ఆయన్ని ఆయన భార్యకి ఆయనకి గొడవలుండి ఆ భార్య విడిగా ఉంటుంది. ఒక సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ పాప అండ్ ఒక బాబు, ఆయనతో వాళ్ళిద్దరితోటి ఈయన ఉంటున్నాడు. Maybe I think is a business man. ఈయన గారు చెప్పే కబుర్లు నమ్మేసి ఈ పాప అమ్మ నాన్న డివైడ్ అయిపోయి విడిపోయి గొడవల్లో ఉండటం వల్ల ఆ పాప చాలా డిస్టర్బ్ అయిందని చెప్పి ఆ పాపని ఇతను ఏదో ధ్యానం అంటాడు, ఇతను ఏదో మెడికేషన్ అంటాడు, ఏదో ఏంటంటే ఏదో వైద్యం చేస్తాడట. ఇంకెవరో కూడా ఒక ఆయన గారు ఈయన గారు చేసిన వైద్యానికి నాకు అన్ని తగ్గిపోయినాయి అని ఒకసారి పోస్ట్ పెట్టాడు. ఈ అయ్యగారు వైద్యం చేస్తాడు, ధ్యానం నేర్పిస్తాడు, మెడిటేషన్ నేర్పిస్తాడు, బుద్ధిస్టు అది కదా అని చెప్పి ఆ సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ పాపని తీసుకెళ్ళాడంట. తీసుకెళ్తే వీడు ఆ పాపకి చెప్పాడంటండి, చూడండి ఆశారాం బాపూజీని లేకపోతే డేరా బాబాని లేకపోతే ఇంకొక సనాతన బాబాలని మనం ఏ కారణాలకైతే నవ్వుతామో, వాళ్ళని దూరంగా పెడతామో, వాళ్ళు ఎంత నీచులని మనం మాట్లాడుకుంటామో, వాళ్ళందరికంటే ఎక్కువ ఇతను బుద్ధిజం అనే అడ్డు పెట్టుకొని ఇతను ఇతను ఆ పాపకి చెప్తాడంటండి, నీ దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయి, నీ దగ్గర సూపర్ పవర్స్ ఉన్నాయి, నీకు భూమి లోపలంతా కూడా నువ్వు ఇలా చూస్తే నీకు మొత్తం కల్ తెలిసిపోతుంది అంటండి. భూమి లోపల ఎక్కడ నిధి నిక్షేపాలు ఉన్నాయో ఆ పాపకి తెలిసిపోతుంది అంట. సో నేను నీకు కొన్ని మంత్రోపచారాలు మంత్ర ఉపదేశాలు చేస్తాను, నువ్వు ఆ మంత్రాలు నేర్చుకుంటే నీకు భూమి లోపల ఏమేమి ఉన్నాయో అన్నీ తెలిసిపోతాయి. నువ్వు సెపరేట్గా నా దగ్గరికి వచ్చి కూర్చోవాలి, నీకు రోజులు గంటలు గంటలు నాతో స్పెండ్ చేస్తే నీకు విషయాలు తెలుస్తాయని చెప్పి ఆ పాపకి, వాళ్ళ నాన్నగారేమో ఈ పాప డిస్టర్బ్డ్గా ఉంది, కొంచెం ధ్యానం అవి నేర్పిస్తారు ప్రశాంతత కోసం, మెడిటేషన్ కోసం తీసుకెళ్ళి తీసుకెళ్తే ఆ పాపని ఇలా నమ్మబలికి ఎన్ నైన్ ఛానల్ అనే దాని ఓనర్ అంటండి ఈయన, నాకు తెలియదు ఇప్పుడు దాకా.
రాకేష్ అనే అబ్బాయి జర్నలిస్ట్ నడిపే ఎన్ నైన్ ఛానల్కి, మరి ఈయన అదే మరి ఈయన ఏంటో దానిలో నాకు తెలియదు. ఆ ఎన్ నైన్ ఛానల్ బోడుప్పల్లో ఉందట. ఆ బోడుప్పల్కి ఈ పాపని రమ్మని చెప్పి అక్కడ ఎన్ నైన్ ఛానల్ రూమ్స్లోనే మరి అక్కడ కూర్చోబెట్టాడేమో. కూర్చోబెట్టి ఆ పాపని ఆ కొంతసేపు ఆ పిల్లకి ఏవేవో చెప్పి, నువ్వు మాట నాతో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నప్పుడు మధ్యలో ఎవరు రాకూడదు, మీ నాన్నను కూడా దూరంగా వెళ్ళిపోమని అని చెప్పి, మీరుంటే మీ పాప నిజాలు ఆ మా బాధలు కష్టాలు ఏమున్నాయో నాకు చెప్పదు అని చెప్పి ఆ అమాయకుడు ఆయన ఫాదర్ని దూరంగా పెట్టేసి నాలుగేసి ఐదేసి గంటలు ఇక్కడ నుంచి మళ్ళీ తార్నాక షిఫ్ట్ అయిందంటే ఎన్ నైన్ ఛానల్ మళ్ళీ అక్కడికి కూడా తీసుకెళ్ళి కొన్ని రోజులు అక్కడ ఉపదేశాలు చేసి ఆ పిల్లకి, నీకు చాలా పవర్స్ ఉన్నాయి, నువ్వు నా ఒక్క నా ఒక్కడితోటే వచ్చి నడుచుకుంటూ వచ్చి నేను ఎక్కడైతే నీకు చూపిస్తానో ఆ చోటులో నిధి నిక్షేపాలు ఉంటాయి, నువ్వు ఒక్కదానివే రావాలి నాతోటి, మన ఇద్దరమే వెళ్ళాలని చెప్పి ఆ పిల్లకి నమ్మబలికి చివరికి ఇంకా అయిపోయింది, ఇక్కడ ఇక్కడ కాదు ఇంకా మనం ఇంకా మా ఇంటికి వెళ్ళిపోవాలి నిర్మల్ అని చెప్పి ఆ పాపని వాళ్ళ నాన్నగారు నిర్మల్ బస్ ఎక్కి పంపిస్తే ఆ పాపను వాళ్ళ వైఫ్ ఉండి అతని కూతురు సేమ్ సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ పాప దిగంబర్ కాంబ్లే కూతురుండి ఈ పిల్లని వేరే రూమ్లో పడుకోబెట్టడము, నాలుగు గంటలకి తెల్లవారుజామున నువ్వు లేచి తలస్నానం చేసి, లిజన్ టు ఆల్ this అండి, అసలు తలస్నానం చేసి క్షుద్ర పూజలకి చెప్తారు చూసారా, నువ్వు లేచి ఆ తెల్లవారుజామున ఎలాగా ఏంటది తలస్నానం చేసి వచ్చి తెల్ల చీర కట్టుకుని అన్నట్టు ఉందన్నమాట ఇతని. నువ్వు తలస్నానం చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి బుద్ధుడి విగ్రహం ముందు నేను ఒక క్యాండిల్ పెడతాను, అక్కడ నువ్వు ధ్యానంలో కూర్చోవాలి అని చెప్పి ఆ పిల్లని తెల్లవారుజామున లేపి అండి ఆ పిల్ల తలస్నానం చేసి అన్నీ చేసి రెడీ అవి వస్తే ఈడేమో కూర్చొని ఆ క్యాండిల్ ముందు కూర్చొని రెండు మంత్రాలు నేర్పించాడంటండి. ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు ఈ ధ్యానం ఇదంతా చేయించేవాడంటండి ఆ పిల్లతోటి. తర్వాత మసాజ్, ఇతను నేకెడ్గా పడుకొని మసాజ్ చేయించుకునేవాడంటండి. ఇతను నేకెడ్, ఈ ఈ నేకెడ్ పనులు ఈ మసాజ్ల ప్రోగ్రాములు ఎప్పుడో నుంచి నాకు చాలా మంది చెప్పారు. సో ఇప్పుడు ఆ పసిపిల్ల సెవెంటీన్ ఇయర్ ఓల్డ్ పాప చేత ఇతను ఇతను నేకెడ్గా పడుకొని మసాజులు చేయించుకోవడం. తర్వాత వాళ్ళ వాళ్ళ వైఫ్ లేకపోతే వాళ్ళ వైఫ్ టీచరో ఏదో అనుకుంటామే, ఒకసారి ఇంకెక్కడికో ఇంకో ఎక్కడికో వెళ్ళాలని చెప్పి అమ్మాయిని కారులో తీసుకెళ్తుంటే దిగంబర్ కాంబ్లే పక్కనేమో దిగంబర్ కాంబ్లే గారి కూతురు పక్కనేమో ఈ పాప కూర్చుంటే మధ్యలో వీడు దిగంబర్ కాంబ్లే ఆ కూతుర్ని పక్కకి వెళ్ళిపోమని చెప్పి వీడు అంటాడంటండి ఈ పాపని, నువ్వు మధ్యలోకి వచ్చి కూర్చో, నువ్వెప్పుడు కూడా నాతో టచ్లో ఉండాలి, నీ స్కిన్ నా స్కిన్కి తగులుతూ ఉండాలి, ఎందుకంటే నీ లోపల చాలా పవర్స్ ఉన్నాయి కదా, నువ్వు నాకు తగులుతూ ఉంటే నాకు పీస్ఫుల్గా అనిపిస్తుంది, ఆ బ్యాలెన్స్డ్గా అవుతానని చెప్పి ఆ పిల్ల ముందే సొంత కూతురు ముందు ఈ ఈ పాపని మధ్యలో కూర్చోబెట్టుకొని వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ వాళ్ళ వాళ్ళ వైఫ్ కాలేజ్కో స్కూల్కో ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఈ పిల్లని వాళ్ళ పాప ఏమో టెన్త్ క్లాస్ హాలిడేస్ అని వాళ్ళ దిగంబర్ కాంబ్లే వాళ్ళ కూతురు ఆ బెడ్రూమ్లో పడుకొని ఉంటే ఆ పిల్ల ఉన్న బెడ్రూమ్ తలుపు పెట్టేసి ఈ పిల్లని ఉన్న బెడ్రూమ్లోకి వచ్చి తలుపేసేసి ఆ పిల్ల మీద పడుకొని కాళ్ళేసి ఈ పిల్ల నెట్టేస్తా ఉంటే మీద పడుకొని బ్రెస్ట్ మీద కొరికి ఆ పిల్లని రేప్ చేయబోయాడు. ఆ పిల్ల భయపడో ఇంకొకటి చేసో ఏదో రకంగా అక్కడ నుంచి ఆ గదిలో నుంచి తప్పించుకొని అలా దిగంబర్ కాంబ్లే కూతురున్న గదిలోకి పారిపోయి మళ్ళీ ఆ పిల్లకు కూడా చెప్తే కూతురు తండ్రి సైడే తీసుకుంటుంది కదా అని ఆలోచించి ఇవన్నీ ఆ పిల్ల రెండు మూడు రోజులు నాలుగైదు రోజుల పైన వాళ్ళ ఇంట్లో పడి ఇంకొకసారి వంటగదిలో ఈ అమ్మాయి వాటర్ ఫిల్ చేసుకుంటుంటే అక్కడికి వచ్చి ఆ పిల్లని గోడకి పిన్ చేసి ఆ పిల్ల బుగ్గల కొరికి ప్రైవేట్ పార్ట్స్ మీద ఇంత ఘోరాలు చేశాడు మేడం అని ఆ పాప చెప్పింది. ఇప్పుడు అతని మీద పోక్సో కేసు నమోదైందండి. నిర్మల్లో అతని పోలీస్ స్టేషన్కి ఇది చేరాలి. అక్కడ అంటే జీరో ఇక్కడ ఇక్కడ ఎఫ్ఐఆర్ అయింది. ఇక్కడ వాళ్ళు ఇది ఎక్కడైతే ఉంటారో హైదరాబాద్లో అక్కడ అయింది అన్నమాట. సో ఇదండి పరిస్థితి. ఎప్పుడో నుంచి ఈ భాగోతాల గురించి నేను ఎప్పుడు మాట్లాడాను. ఎప్పుడు కూడా దళితవాదులు ముసుగేసుకొని వీళ్ళు చేసే ఎంత దరిద్రపు కృత్యాల గురించి నేను ఎన్నోసార్లు మాట్లాడితే నేను తప్పుడు దానిలాగా నేను నేను వీళ్ళ మీద నిందలేస్తున్నట్టుగా నన్ను నానా మాటలు అన్నారు, నా మీద అనరాని మాటలు అన్నారు, ఎన్ని పోస్టులు పెట్టారు నా మీద. సమస్య ఎక్కడ ఉంటుందంటేనండి, ఇతర కులాల ఆడ మగవాళ్ళు మన ఆడపిల్లల్ని మన ఆడపిల్లల్ని ఇతర కులాల వాళ్ళు మన ఆడపిల్లల్ని మోసం చేసినా మన వాళ్ళు అది చేసినా కానీ వెంటనే అమ్మో మా ఆడపిల్లల్ని అన్యాయం చేసేస్తున్నారని గగ్గోలు పెట్టే వీళ్ళంతా ఒక పది లక్షలు ఇరవై లక్షలకి దిగంబర్ కాంబ్లే లాంటి వాళ్లే డీల్ చేసి మాట్లాడి దాన్ని నీరు గార్చేసి ఒక ఆడపిల్ల యొక్క ఆత్మగౌరవం, తన సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నీ కూడా పది లక్షల్లో కంప్లీట్ చేసేసే ఇంత నీచులు ఇతర కులాల వాళ్ళు కానీ వీళ్ళు కానీ వీళ్ళ వీళ్ళకి ఎందుకు గౌరవిస్తారు? రాజకీయంగా కానీ ఇంకొక విధంగా కానీ వీళ్ళకి ఏ రోజు గౌరవం అనేది లేదు. ఎందుకంటే వీళ్ళు అమ్ముడుపోతారు కాబట్టి. వీళ్ళు ఏ విషయంలో డబ్బులతో అమ్ముడుపోవడానికి వీళ్ళు సొంత ఆడపిల్లల్ని తాకట్టు పెట్టుకునే వెధవలు కాబట్టి ఇప్పుడు దాకా ఇవన్నీ సాగుతూ వచ్చినాయి. సో ఇక్కడున్న దరిద్రాలన్నింటినీ కరెక్షన్లు చేసుకోకుండా మన మన అనుకునే కమ్యూనిటీలో ఉన్న నీచత్వాలు, ఇక్కడున్న మగవాళ్ళ దుష్ట బుద్ధులు, ఎంతో మంది ఆడపిల్లలు ఈ దళితవాదుల దగ్గరికి మా ఇంట్లో గొడవ ఉందనో మా హస్బెండ్తో గొడవ ఉందనో వస్తే ఆడపిల్లల్ని లొంగ తీసుకున్న ఎదవలు ఎంతమందో నాకు తెలుసు. ఇక్కడ ఐపీఎస్లో ఐఏఎస్లు ఎవరు తక్కువ కాదండి, అందరికీ ఇవే బుద్ధులు ఉన్నాయి. సో చెప్తున్నాను ఈరోజు నేను కుండ బద్దలు కొట్టి చెప్తున్నాను. నేను ఏదో కాస్త ఎంతో కొంత ఆలోచించి ఏంటి వీడు ఇలా మాట్లాడుతున్నాడు ఆ రోజు ఆలోచన, ఆ పాపకు జరిగిన ఘోరం ముందు నేను పడిన మానసిక క్షోభ చాలా చిన్నదే, కానీ నేను పడ్డా.
చాలా వేదన పడ్డా నేను. అస్తమాను చెప్తా, నేను కూడా సూసైడ్ చేసుకుని చచ్చిపోవాల్సిన దాన్ని నేను తెగించి బతికాను. మీ అందరికీ ఒక ఎగ్జాంపుల్గా ఇప్పుడు చెప్తున్నాను. ఇంత ఘోరాలు ఈ కమ్యూనిటీలో ఉన్నాయి. బయట వాళ్ళ ముందు లోకు అవుతామని ఇంకొకటని ఇవన్నీ కప్పు పిచ్చుకొని చాలా మంది ఎవరైతే పాప ఉందో వాళ్ళ నాన్నగారు పోస్టులు ఇందాకే చూసా, ఆయన ఇతని గురించి పెడితే అక్కడ హార్డ్లీ ఎంతమందో కూడా కనీసం కొంతమంది కూడా సపోర్టివ్గా మాట్లాడట్లేదు. ఆ ఎఫ్ఐఆర్ అవగానే అన్నీ అయిపోయినాయా? ఒక ఆడపిల్ల, పదిహేడేళ్ల పిల్ల, నాలుగు నెలలు కొమిలిపోయి కడుపులో బాధంతా పెట్టుకొని అతని దగ్గర నుంచి, అతని నిర్మల్ నుంచి అమ్మాయి ఏప్రిల్లోనో మేలోనో ఇంటికి వస్తే అప్పటి నుంచి ఇప్పుడు దాకా తన లోపల బాధ పెట్టుకొని ఏం చెప్పాడంట ఇంకా మర్చిపోయా. నేను పెద్ద మాఫియా డాన్ని, నాకు పెద్ద పెద్ద వాళ్ళందరితో కనెక్షన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి నాకు. నువ్వు గనక మీ నాన్నతో ఇవన్నీ గనక చెప్పావంటే మీ నాన్నని చంపేస్తా అని ఆ పిల్లకి గట్టి వార్నింగ్ ఇచ్చి పంపించాడు. ప్రతి కేసు అంతే కదండి, ప్రతి రేపిస్ట్ రేపిస్ట్ ఇలాగే కదండి చెప్తాడు. తప్పించుకోవడానికి నేను చంపుతానని అంటాడు. ఒక దళిత నాయకుడు, ఒక బుద్ధిస్టు అని చెప్పుకునేవాడు కూడా అలాంటివే చెప్పాడు. ఇంకేం తేడా ఉంది? నార్మల్గా మనుషులకి మనుషులే నయం కదా, నార్మల్ మనుషులే నయం కదా. నేను హ్యారెస్ అయినప్పుడు నా మీద తప్పుడు రాతలు బోల్డ్ మంది రాసినప్పుడు కూడా నాతో నిలబడింది నాయకులు కాదు, నాయకులు రాళ్ళు కాదు. మా స్త్రీల కోసం సంస్థలు పెట్టుకుంటున్న దరిద్రపు మొహాలు ఆడవాళ్ళు ఈ రేపిస్ట్ ఎదవలను సపోర్ట్ చేసుకుంటూ షీల్డ్ చేసుకుంటూ కూర్చుంటారు. నేను ఇంకొక ఎదవ గురించి నేను లైవ్లు పెట్టి మాట్లాడిన తెల్లారి ఆ మగవాడిని ఈ ఆడ సంఘాలన్నీ కలిసి వాడితో ఫోటోలు పెట్టాయి. అంత గొప్ప ఆడవాళ్ళు ఉన్నారు ఇక్కడ, సంఘాలు పెట్టుకొని ఆడవాళ్ళు గగ్గోలు పెట్టి మాకు అన్యాయం జరిగిందని మొత్తుకుంటుంటే మగవాడి సైడ్ తీసుకునే దుర్మార్గులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళ బెనిఫిట్స్ ఏంటో మరి. మగవాళ్ళని, రేపిస్టులని, ఆ ఉమనైజర్స్ ని షీల్డ్ చేయడానికి వాళ్ళకున్న అవకాశం, వాళ్ళకున్న బెనిఫిట్స్ ఏంటో మరి. ఒక ఆమె వాట్సాప్ గ్రూప్ లో చెప్తుంది, మేము ఫలానా అతన్ని షీల్డ్ చేయడానికి అతను మాకు ఇచ్చే ఫండే కారణం. ఆ మహాతల్లి పెద్ద పెద్ద పోస్టులు పెడుతుంటది, ఫలానా వాళ్ళకి నీడుంది, ఇంకో వాళ్ళకి నీడుంది, ఇంత డబ్బులు ఇదిగోండి నంబర్ పెడుతున్నాను పెట్టండి అనుకుంటూ రాస్తా ఉంటది. నేను సంఘం కోసం పనిచేస్తున్నాను చెప్తా ఉంటది. నేను గగ్గోలు పెట్టి ఒక ఒక మనిషిని నాకు ఈ అన్యాయం జరిగిందని మాట్లాడినప్పుడు ఫస్ట్ వినాలి, ఏం జరిగిందో తెలుసుకోవాలి. ఓహో అరుణ కదా, ఆ అరుణ అరుణాని మనం ఎలా సపోర్ట్ చేద్దాం? అరుణ అంటే ఏడుపు, అరుణ మీద కుళ్ళు. ఇంత నీచులున్నారని మీకు ఈ పూట నేను చెప్తున్నా. ఆ పిల్లని బెదిరించి పంపిస్తే ఆ పిల్ల నాలుగు నెలలు కుమిలిపోయి ఇంకేదో ప్రాబ్లం, ఇంట్లో ఏదో తమ్ముడును అక్క కొట్టుకొని ఏదో గొడవ అయ్యి ఆ టైంలో ఆ పిల్ల నన్ను ఇంత ఘోరంగా అది చేశాడు వాడు అని చెప్పి కక్కేసింది.
ఆ విధంగా ఈ విషయం బయటకు వచ్చింది. ఆ తండ్రి ఇమీడియట్ గా కేసు ఫైల్ చేశాడు. నేను వీడు ఆల్రెడీ కూడా దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా బయటకు వెళ్ళి ఆల్రెడీ వీడు తప్పించుకోవడానికి దారులు వెతుకుతున్నాడు. ఏదో ఒక రకంగా దీనిలోంచి బయటపడడానికి పెద్ద పెద్ద వాళ్ళని బాగా చాలా మందిని మభ్యపెట్టాడు. ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ గారి దగ్గర ఇక్కడికి రాగానే వాళ్ళకి ఏంటది యూనిఫామ్స్ కోసం దానికోసం దీనికోసం ఆయన్నే ఫండ్లు అడుక్కొని ఆయన్నే చాలా దుర్మార్గంగా ఫేస్బుక్ లో పోస్టులు పెట్టి తిట్టించాడు. సో ఆయన I don't know మరి ఇతన్ని ఎవరు షీల్డ్ చేస్తున్నారు ఇంత నీచుల్ని. మరి ఇళ్లలో ఆడపిల్లల్ని పెట్టుకొని ఇళ్లలో భార్య ఒక ఆడదయ్యుండి కూడా ఇలాంటి నీచుల్ని సపోర్ట్ చేయడానికి ఎగబడే వాళ్ళందరి వల్లనే దళిత్ క్వశ్చన్, దళిత సమస్యలు ఏ నాటికి తీరవని చెప్తున్నాను. సో నిక్కచ్చిగా దేని పక్షాన నిలబడండి. ఇక్కడ నా ముందు ఒక మాట అయిపోయి నాకు ఇంకొక మాట, అమ్మో ఆ పిల్ల ఏం చేసి ఉంటుందో టైప్ ఆఫ్ కబుర్లు చెప్పకండి. దయతోటి జీవితంలో ఒక దానికోసం, ఒక రీజన్ కోసం, దేనికోసమైనా నిలబడమని. ఇతని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిపోయింది, అతని మీద పోక్సో చట్టం అది అయింది ఆల్రెడీ. సో అతను ఫర్దర్గా అతని మీద యాక్షన్ తీసుకోవాలి. I think he should be arrested. దానికోసం అందరూ దోహదపడండి ఈ ఇష్యూ మీద, దీని మీద అందరూ కూడా సపోర్ట్ చేయండి. వీలైతే పోస్టులు పెట్టండి, అతని అకృత్యాలన్నీ నిలదీయడానికి తయారవ్వండి. మనవాడే అని చెప్పేసి షీల్డ్ చేసుకుంటే మీ బతుకులు మీ ఒళ్ళో నిప్పులు పెట్టుకొని కూర్చుంటే ఎవరి ఒడి కాలకుండా ఉండదు. సో నిజంగా మీకు ఆడపిల్లలుండి నిజంగా మీరు రాసే అభ్యుదయ రాతలు పొద్దున్న లేసి ఫేస్బుక్లో మా ఆడపిల్లని యూపీలో రేప్ చేశారు, మా ఆడపిల్లని ఇంకెక్కడో రేప్ చేశారు అని చేసి, లేకపోతే పాత విషయాలు ఎన్నో ఘోరాలు ఉన్నాయి అవన్నీ తలుచుకుని ఇప్పటికీ బాధపడడం కంటే ఇప్పుడు ఎదురుగా కూర్చొని ఆడపిల్లల్ని మోసం చేస్తున్నా, నాశనం చేస్తున్నా మసాజ్ అని చెప్పి ఆడపిల్లల్ని పిలిపించుకొని ఇంత ఇంత ఆ ఎవరైతే తండ్రి ఉన్నాడో అతను ఒక దేవుడిగా కొలుస్తాడు. అతను అసలు అతనికే తెలియడం విచిత్రం ఇది. అతను ఎలా నమ్మారండి మీరు అంటే, ఏమోనండి జాతిలో పెద్దవాళ్ళు వీళ్ళందరూ అని నమ్మారట. సో అది ఎలాగైతే జ్యోతిష్కులని ఎలాగైతే మంత్రగాళ్ళని నమ్ముతారో సేమ్ అలాగే ఒక బుద్ధిజం పేరు మీద బుద్ధిస్ట్ బుద్ధిజాన్ని వాడుకుంటూ ఆ ఈరోజు బుద్ధిజంని అంబేద్కరిజంని ఈరోజు చెడ్డ పేరు తేవడానికి తయారు. అంత అంత నష్టం క్రియేట్ చేశాడు ఇప్పుడు అతను. ఇతను బుద్ధిస్టా? బుద్ధుడి విగ్రహం ముందు నువ్వు నా నువ్వు తలస్నానం చేసి వచ్చి కూర్చుని హరాం హ్రీం హురూం అని చెప్పాలి. నీకు భూమి లోపల నిధులున్నాయి, ఇక్కడ నిధి ఉంది, ఆ నిధి నీ వల్లే బయటకు వస్తుందని చెప్పి ఆ నువ్వు నేనే ఉండాలి, మనిద్దరమే మాట్లాడుకోవాలి, నువ్వు ఇరవై నాలుగు గంటలు నా పక్కనే పడుకోవాలి, నా నా దగ్గరే ఉండాలని మాట్లాడిన ఆ పిల్లని సెక్షువల్గా హ్యారెస్ చేసిన వీడు వీడు ఒక సంఘ సంస్కర్త. సో ఆలోచించుకోండి, నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. సొసైటీలో నిజంగా మంచోళ్ళము, మేము సంఘాలను పెట్టుకున్నాం అనే వాళ్ళు చాలామంది నిజ స్వరూపాలు నేను చాలా చూశాను.
సో కాబట్టి నేను ఇంత గట్టిగా మాట్లాడతా. ప్రయోజనాలు, అరుణ ఎక్కడిది, అరుణ ఎక్కడ పుట్టింది, అరుణ ఎక్కడికి చెందుతుంది, అరుణ ఏ సబ్ క్యాస్ట్, అరుణకి సపోర్ట్ చేయొద్దు మనందరం. రోజు ఫోన్లు చేసుకొని కూడా మాట్లాడుకునే, I want to use at నాకు బూతులు వస్తే బాగుంటుంది, అంత నీచులు ఉన్నారు ఇక్కడ. ఆడవాళ్ళ గురించి కూడా మాట్లాడుతున్నా ఇప్పుడు నేను. ఇంకొకడు ఉన్నాడు, వాడు కేసు పడి వాడు జైలుకి వెళ్ళిన రోజు మళ్ళీ నేను మాట్లాడతా, వాడిని షీల్డ్ చేసే ఆడవాళ్ళ సంగతి అప్పుడు మాట్లాడతా. Thank you so much. వాడి సంగతిని అప్డేట్ చేస్తూ ఉంటాను. దయతోటి మా కులము అని చెప్పి, మా సమూహం అని చెప్పి నీచుల్ని సపోర్ట్ చేసేవి మానుకోమని మాట అడుగుతున్నాను. బాధపడుతున్న వాళ్ళకి సపోర్ట్ చేయండి. నిజంగా మీకు ఆడపిల్లల మీద శ్రద్ధ, మీ ఆడపిల్ల మీద ఈగ వాలితే అవతల వాళ్ళని నరికేసేలాంటి అలాంటి నిజంగా మీకు అలాంటి ఉద్దేశాలు ఉంటే ఇలాంటి నీచుల్ని మీరు ఎండగట్టమని. నిజ నిజస్వరూపాన్ని మొన్న టూ డేస్ త్రీ డేస్ అయిపోయింది ఇష్యూ జరిగి, ఒక్క పోస్ట్ ఫ్రమ్ దళిత్ కమ్యూనిటీస్ రాలే. ఇంకెవరెవరో బయట వాళ్ళు పెట్టారు. కానీ అంటే ఏంటి, అతన్ని అతని ఇంత నికృష్ట బుద్ధిని దాచిపెట్టేస్తున్నారా, మీకు బాధ లేదా? So this is the reason. ఇక్కడున్న దుర్మార్గాలని దాచిపెట్టేసుకుని బయట వాళ్ళు ఒకటే బయట పెట్టుకోవాలనుకుంటే ఏవి సాధించలేరు. ఇది చెప్పడానికే నేను want to come. Thank you so much అండి, thank you so much. మళ్ళీ నేను దీని అప్డేట్ తీసుకొని మీతో మళ్ళీ దగ్గరికి మీ దగ్గరికి వస్తాను. Thank you so much. Until then, జై భీమ్.